ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. కట్నం అడిగేవాడు గాడిద. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. అమెజాన్ మరొకసారి లే ఆఫ్కు సిద్ధమైంది. దాదాపుగా మూడు లక్షల యాభై వేల మంది అమెజాన్ పేరోల్లో ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళందరికీ భయం పట్టుకుంది. మొన్నటి వరకు దాదాపుగా కాస్ట్ కటింగ్ అని చెప్పి పదిహేను వేల మందిని తన సంస్థ నుంచి బయటికి పంపించేసింది అమెజాన్. ఇప్పుడు మరొకసారి పది శాతం మందిని పంపించేస్తామని చెప్పి అఫీషియల్గా అనౌన్స్ చేసింది అమెజాన్. అంటే మూడు లక్షల యాభై వేల మంది, పది శాతం అంటే దాదాపుగా ముప్పై ఐదు వేల మందిని ఈ సంస్థ నుంచి తీసేయడానికి అమెజాన్ రెడీ అవుతుంది. దాదాపుగా అమెజాన్ అమెజాన్ వెబ్ సర్వీసెస్ కావచ్చు, అమెజాన్ రీటైల్ కావచ్చు, అమెజాన్ ప్రైమ్ కావచ్చు, ఈ మొత్తం బిజినెస్లో దాదాపుగా మూడు లక్షల యాభై వేల మంది వర్క్ చేస్తున్నారు. దాదాపుగా ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మందిని జనవరి ఇరవై ఆరు వరకు లే ఆఫ్ చేస్తామని చెప్పి ప్రకటించింది. సో దీంతో ఉద్యోగుల్లో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఇప్పటికే ఏ వచ్చింది, చాట్ జీపీటీ, పర్ప్లెక్సిటీ ఇలా చాలా వస్తున్నాయి. సో ప్రోగ్రామింగ్ రాయడం అనేది చాలా సింపుల్ అయిపోయిన రోజుల్లో ఏ జాబ్ ఎప్పుడు ఊడుతుందో, ఇటు డేటాబేస్ కావచ్చు, లేకపోతే ప్రోగ్రామింగ్ డెవలపర్ కావచ్చు, అండ్ టెస్టింగ్ పర్పస్లో కావచ్చు. సో ఈ క్లౌడ్ క్లౌడ్ విషయంలో దాదాపుగా ఈ గూగుల్ క్లౌడ్ కన్నా కూడా అమెజాన్ వెబ్ సర్వీసెస్ చాలా ప్రపంచవ్యాప్తంగా చాలా మార్కెట్ ఎక్కువ ఉన్న వెబ్ సర్వీసెస్ అమెజాన్. సో అలాంటి వెబ్ సర్వీస్ కూడా తన ఉద్యోగుల్లో దాదాపుగా పదిహేను వేల మందిని లే ఆఫ్ చేసి కనీసం ఒక నెల కూడా కావట్లేదు, మళ్ళీ వెంటనే జనవరి ఇరవై ఆరు వరకు మరొక ముప్పై వేల మందిని తీసేస్తానని చెప్పి ఇప్పటికే అమెజాన్ ప్రకటించింది. సో అమెజాన్లో ఇప్పుడు చాలామంది ఉద్యోగులు టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎందుకంటే వాళ్ళకి ఈఎంఐలు ఉంటాయి, వాళ్ళ లేకపోతే రెంట్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, చాలా పెద్ద ఎత్తున టెన్షన్స్ ఉంటా ఉంటాయి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉద్యోగులు ఉన్నారు. సో అమెజాన్ కంపెనీలో మీరు ఎవరన్నా ఉండి ఈ వీడియో చూస్తున్నట్టయితే మీకున్న ప్రాబ్లం ఏంటో ఎగ్జిస్టింగ్గా మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.